వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఆకాశము నుండి చూచుచున్న దేవుడు నీవే నాయన. భూమి ఆకాశాలు పుట్టించిన దేవుడు, గొప్ప దేవుడు నాయన. సర్వోన్నతుడు, సత్య స్వరూపుడు అయి ఉన్నావు, ఆత్మస్వరూపుడు అయి ఉన్నావు దేవా. మా కాలగతులు మీ చేతిలో ఉన్నవి నాయన. ఎన్నిక లేని వారు, దేనికి సరిపోనంటి వాళ్ళు, నీటి మీద బుడగంటి వాళ్ళు, చెత్తలాంటి వాళ్ళు, తుక్కులాంటి వాళ్ళు, దుమ్ములాంటి వాళ్ళు, ధూళిలాంటి వాళ్ళం దేవా. నీ పాద సన్నిధిలో, నీ దైవ సన్నిధిలో ఉన్నాం బాబు.
అవును అవును.
ఒక్కసారి మా వైపు చూడండి దేవా, మా ఘోష వినండి నాయన, వినండి దేవా.
అవునయ్యా యేసయ్యా. స్తోత్రం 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 స్తుతులు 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 స్తుతులు.
వచ్చిన బిడ్డలందరినీ దర్శించండి నాయన. పోయిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు మీరు తోడై ఉన్నందుకు వందనాలు నాయన.
అవును యేసయ్యా.
ఎన్నో అవంతరాలు, అడ్డుబండలు, ఆటంకాలు వచ్చినప్పటికైనా నాయన నీ సన్నిధానాన్ని విడవనివ్వద్దు నాయన, దూరం అవ్వరొద్దు నాయన.
అయ్యా సహాయ సహాయ యా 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 యా. అవును అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా యేసయ్యా.
మరణం అంత వరకు నమ్మకంగా నీలో జీవించే వారిగా చేయండి ప్రభువా.
అవును యేసయ్యా.
మరణించిన వారి సంఖ్యలో పెట్టలేదు, నీ సజీవుల సంఖ్యలో పెట్టినందుకు వందనాలు.
అవును యేసయ్యా. అవును అవునయ్యా,
ఎంతో మంది వెళ్ళిపోయారు బాబు.
అవును యేసయ్యా.
అయ్యా నీ రాజ్యంలో ఉండేటట్లు చేయండి.
అవును అవునయ్యా.
నరకపాలు చేయొద్దు, అగ్నిపాలు చేయొద్దు నాయన.
స్తోత్రం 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 స్తుతులు స్తుతులు.
ఏసునాదా, అయ్యా అయ్యా పాడిన పాటల్లో ఉన్నారు, వాక్య పరిచర్యలో ఉండండి.
స్తోత్రం. బలమైన బలపరచబడాలి,
మీ దైవజనుడు నిన్న నీరసంగా ఉందన్నారు బాబు, బాగుండేటట్లు సహాయం చేయండి.
దయచేయండి.
మీ హస్తం సాపండి, మీ రక్తాన్ని పోయండి, శిరసు నుండి సిరిపాదం వరకు కడగండి.
అవును అవును
మళ్ళా వచ్చే నాయన విశ్రాంతి దినంలో కలుసుకునేటట్లు బల్లలో మీరు ఉండండి, పాలు పంపులు దయచేయండి.
అవును
వారు నీతో మాట్లాడండి నాయన.
అవును అవును దయచేయండి, దయచేయండి.
యవనస్తుడు బాబు, ఆ బిడ్డ పైన మీ హస్తం ఉంచండి, మీ కాపుదల దయచేయండి అయ్యా. రాజుకు జ్వరం కూడా తగ్గించండి, జ్వరం అన్నారు బాబు.
అవును యేసయ్యా.
అసంటి బిడ్డను కూడా ముట్టండి, నీ సన్నిధానంలో కనపడే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా.
స్తోత్రం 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 స్తోత్రం.
వచ్చిన సహోదరులతో బిడ్డలందరితో మాట్లాడండి, కుటుంబాలను దర్శించండి, కాపాడండి, సంరక్షించండి.
మాట్లాడు, దర్శించు.
ఎవ్వరు ఆసుపత్రి పాలవ్వద్దు నాయన.
అవును యేసయ్యా.
ఏసయ్యా, జ్వరాలు పీడించేతన జనాన్ని పీల్చి పిప్పి చేసేతనాయి బాబు, వద్దు బాబు వద్దు.
అవునయ్యా యేసయ్యా.
లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు, ఏది అయినప్పటికైనా ఆసుపత్రి పాలు చేయొద్దు రాజా.
స్తుతులు. హల్లెలూయా, హల్లెలూయా. అవును
రాజా, ఈ ప్రపంచాన్ని కాపాడండి, సంరక్షించండి, దేశ నాయకులతో మాట్లాడండి, న్యాయం చేసేవారిగా చేయండి బాబు.
అవునయ్యా. స్తోత్రం అవును స్తోత్రం.
ఏసునాథ ఏసునాథ, న్యాయాన్ని సమకూర్చండి, వారితో మాట్లాడండి, పేదవాడిని కనికరించేవాడిగా చేయండి.
అవును స్తోత్రం స్తోత్రం స్తుతులు స్తుతులు స్తుతులయ్యా యేసయ్యా.
ఉన్నవాళ్ళని కాదు బాబు కావాల్సింది, లేని వాళ్ళు చూసేటట్లు సహాయం చేయండి బాబు.
యేసయ్యా.
హాలెలూయా, హాలెలూయా, హాలెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి కుటుంబాలను దర్శించండి, మంచి వాతావరణాన్ని ఇచ్చేవు దేవా.
దర్శించండి. హల్లెలూయా. స్తోత్రం.
వాతావరణం పైన మీ హస్తము నాయన.
అవును
దైవజనుడా, కృపగల దేవా, కృపాసత్య సంపూర్ణుడా, సర్వాధికారి నాయన, నీవే ఆదరించండి.
అవునయ్యా. స్తోత్రం స్తోత్రం. అవును.
పాటల్లో ఉన్నారు, వాక్య పరిచర్యలో మాట్లాడండి.
అవును సార్.
ఈ రోజంతా మీరు నడిపించమని నాయన, మా మధ్యలో మీ దేవదూతల నుంచి మీ అగ్ని జ్వాలలు ఇక్కడ రగిలించమని, మేము చేసిన ప్రార్థనలో నీ పాద సన్నిధికి చేర్చుకోమని అయ్యా అయ్యా మమ్మల్ని క్షమించి మన్నించి దేవాది దేవుడా, మా ఆత్మ ధ్వని మీరు అనండి బాబు, మీరు వింటేనే మాకు అన్ని జరుగుతాయి దేవా.
అవును సార్. దయచేయండి. మంచివాడు. స్తోత్రం స్తోత్రం. అవును యేసయ్యా.
మనుషుడు కాదు నాయన, మనుషులు ఒకసారి కాదంటాడు, ఒకసారి అవునంటాడు, వద్దు.
హల్లెలూయా, హల్లెలూయా.
నాయన మీరే మాకు కావాలి బాబు, మీరే వింటారు నాయన. ఏసునాథ, ఈ ప్రార్థన ఆలకించమని, పాపినైనా నన్ను క్షమించి మన్నించి నా ప్రార్థనకు ప్రతిఫలం యహమందు పరమందు కూడా దయచేయమని అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. అందరూ కూర్చోండి.